దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేయుచున్నాను. దేవుని వాక్యములో నుంచి యోహాను సువార్త నాలుగవ అధ్యాయము యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము చదువుకుందాం. ఇరవై మూడవ వచనం. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చి ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావలెనని తండ్రి కోరుచున్నాడు. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. కనికర సంపన్నుడా, కృప చూపే దేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. నీవు మాకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్కాలను బట్టి స్తోత్రం, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. పాటల తోడే ఉండి నడిపించినందుకై స్తోత్రాలు. పాడిన వారిని దీవించి బలపరచండి. నీ వాక్యం చదువుకుని ఉండగా దీవించు తండ్రి, ఆశీర్వదించండి. పరసంబంధమైన విషయాలు, భూ సంబంధమైన విషయాలు మేము నేర్చుకొని నీకు ఇష్టలుగా జీవించినట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దినదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఇప్పటికే మనము రెండు విషయాలు అనగా రెండు భాగాలు ధ్యానం చేసినాం. ఈ దినమందు మూడవ భాగముగా నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము చదువుకున్నాం. ఇరవై మూడవ వచనములో యేసుక్రీస్తు ప్రభు సమరయ స్త్రీతో మాట్లాడుతూ, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది అన్నాడు.
పై వచనాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే రెండు వచనాలు, అనగా ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు, లేదా వచనం ఇరవై చూడండి. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా, యేసు ఆమెతో ఇట్లన్నాడు, అమ్మా, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ముము, మీరు మీకు తెలిసి తెలియని దాన్ని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించువారు. రక్షణ యూదుల్లో నుండి కలుగుచున్నది అని చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ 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 ఉండగా సమరయ స్త్రీలో కొంత మార్పు మనం చూస్తాం. మొదటిగా ఆయన యూదుడని ఆమె సంభాషించింది తొమ్మిదవ వచనములో. ఆ తర్వాత నువ్వు యాకోబు కంటే గొప్పవాడవా అని ప్రస్తావించింది. ఆ తర్వాత ఆమె నీళ్ళ గురించి ఆమె చెప్పగా యేసు ప్రభు అన్నాడు, నేనిచ్చు నీళ్లు త్రాగు ప్రతివాడు, లేదా ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరల దప్పికొంటాడు, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెవడను ఎప్పుడైనాను దప్పికొనడు అని ప్రభు చెప్పిన మాటను బట్టి ఆమెలో కొంత మార్పు కలిగింది. యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు మరి ఎప్పటికి దప్పికొనడంటే ఆ నీళ్లు నాకు ఇయ్యండి అడిగింది ఆమె. అయితే ప్రభు అన్నాడు, నీళ్ళు ఇస్తాను కానీ ముందు నీ పెనిమిటిని పిలుచుకురాకపోయి అన్నాడు. వెంటనే ఆమె చెప్పిన మాట ఏమిటంటే, నాకు పెనిమిటి లేడు, భర్త లేడు అని ఆమె తెలియచేయగా యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ అన్నాడు, నీకు నీవు చెప్పిన మాట సరియే, నీవు చెప్పిన మాట సరియే, నీకు భర్త లేడని చెప్పిన మాట వాస్తవమే, నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి అని అన్నాడు పద్దెనిమిదవ వచనములో. ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. సత్యమే చెప్పినావు, నాకు భర్త లేడని సత్యమే చెప్పినావు అని ప్రభు కొంత ఆమె గురించి మాట్లాడుతూ వచ్చినాడు. అప్పుడు ఆ స్త్రీ అంటుంది, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను అని చెప్పింది. మొదట్లోనేమో యూదుడని, ఇప్పుడు తన గు రట్టు గు అంటారు చూడండి, బయట పెట్టగానే ఆమె ప్రవక్త అని అంటుంది. అయ్యా నువ్వు ప్రవక్తవని నేను గ్రహించుచున్నాను. ప్రవక్త అయితేనే జరగబోయే సంగతులు జరిగిన సంగతులు చెప్పేది. ప్రవక్త కాని వాడు జరగబోయే సంగతులు చెప్పలేడు, జరిగే సంగతులను చెప్పలేడు. నువ్వు ప్రవక్తవని గ్రహించుచున్నాను అని ఆమె చెప్పింది. అట్లా మాట్లాడుతూ, మా పితరులు ఈ పర్వతం ముందు ఆరాధించిరి కానీ ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉందని మీరు చెప్పుదురని ఆయనతో అనగా యేసు అంటున్నాడు, ఆమెతో ఇట్లా అన్నాడు, అమ్మా ఒక కాలం వస్తుంది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను తన్ మీరు తండ్రిని ఆరాధింపరు. పర్వతము యెరూషలేము, పర్వతము యెరూషలేము. ఒకవేళ సమరయకు ఆ పర్వతము అందుబాటులో ఉందేమో తెలియదు, అందుకనేమో ఆ మాట ఎందుకు అందుబాటులో ఉంది కాబట్టినేమో ఆ పర్వతము అని యేసు ప్రభు ఆమెకు వివరణ ఇచ్చాడు. అమ్మా ఒక కాలం వస్తుంది, ఆ కాలమందు ఈ పర్వతం మీద నేను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు. పర్వతం మీద ఆరాధించరు, యెరూషలేములో ఆరాధించరు. ఎందుకంటే నా మాట నమ్ముము, నా మాట నమ్ముము, మీరు మీకు తెలియని దాన్ని ఆరాధిస్తున్నారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధిస్తున్నాం. నా మాట నమ్ము, మీరు మీకు తెలియని దాన్ని ఆరాధిస్తున్నారు, తెలియకుండా ఆరాధన చేస్తున్నారు, మేమైతే తెలిసి ఆరాధన చేస్తూ ఉన్నాం. ఆనాడే కాదు ఈనాడు కూడా చాలామంది తెలియని ఆరాధన, తెలియని వారిని ఆరాధిస్తూ ఉన్నారు. తెలిసి ఆరాధన చేస్తే దానికి ఫలితం ఉంటుంది, కానీ తెలియకుండా ఆరాధన చేస్తే కనుక నువ్వు చేసిన ఆరాధన అంతా కూడా నిష్ప్రయోజనము అవుతుంది. తెలిసి ఆరాధన చేస్తే కనుక నువ్వు ఫలితాన్ని పొందగలుగుతావు.
తూర్పు దేశపు జ్ఞానులు తెలిసి ఆరాధన చేసినారు. హేరోదు రాజు కుట్రతో నేను కూడా ఆయనను పూజిస్తా ఆరాధిస్తా అన్నాడు. తెలిసి ఆరాధన చేయుట అని యేసుక్రీస్తు ప్రభువు చెప్పినట్టుగా మనం చూస్తాం. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడునే వచ్చి ఉన్నది. తను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు. యథార్థముగా ఆరాధించువారు, యథార్థముగా ఆరాధించువారు ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచు ఉన్నది. ఒక కాలం వస్తూ ఉంది. ఆ కాలమున ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించే కాలం వస్తూ ఉంది. అది ఇప్పుడునే, అది ఇప్పుడును వచ్చే ఉంది, అది ఇప్పుడును వచ్చే ఉంది. వస్తుందని చెప్పినాడు, వచ్చిందని చెప్పినాడు. భవిష్యత్ జ్ఞానం కలిగిన వాడు కాబట్టి వస్తుంది, వచ్చేసింది అన్నాడు. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు. కోరుచున్నాడంటే వెతుకుచూ ఉన్నాడు. యథార్థముగా ఆరాధించేటువంటి ఆరాధనను దేవుడు వెతుకుచున్నాడంట. పుట్టినోట్లో ఆ మాట కనిపిస్తుంది. ఆయన వెతుకుతూ ఉన్నాడు. యథార్థంగా ఆరాధించేవారు ఎక్కడున్నారు, ఎక్కడున్నారు, ఎక్కడున్నారని వెతుకుతూ ఉన్నారు. అంటే యథార్థముగా ఆరాధించేవారు లేరని మనకు అర్థమవుతుంది ఆనాటి దినాల్లో. కాబట్టి ఆయన వెతుకుచూ ఉన్నాడు అనేది మనకు అర్థమవుతుంది. ఈ వాక్యములో యేసు అనేక సత్యాలను వెల్లడిస్తున్నాడు. ఒకటి ఏమిటంటే, ఆత్మతో అనేది ఏ పద్ధతిలో దేవుని ఆరాధించాలో తెలుపుతున్నది. దేవుని సమీపించేవారు దేవుని సమీపించేవారు యథార్థమైన మనసుతో పరిశుద్ధాత్మ ఆదేశించిన విధంగా ఆత్మీయ జీవితాన్ని గడుపుతూ ఆయన్ని సేవించాలా, ఆయనను సేవించాలా అనేది జ్ఞాపకం చేశాడు. రెండవదిగా సత్యముతోనూ అనే మాట ఉంది కదా, ఆత్మతోను సత్యముతోను. సత్యం గ్రీకులో అలిథియా అనేటువంటి ఒక పదము వ్రాయబడింది. ఇది దైవ లక్షణం. ఇది దైవ లక్షణం. ఏమిటి? సత్యము అనేది దైవ లక్షణం. ఏమిటి దైవ లక్షణము?
బైబిల్లో చూస్తే ఇలాగా రాయబడి ఉంది. ముప్పై ఒకటో కీర్తన ఐదవ చరణములో, ముప్పై ఒకటవ కీర్తన ఐదవ చరణములో, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను యెహోవా సత్యదేవా, నన్ను విమోచించువాడవు నీవే అన్నాడు. యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే. సత్యదేవ, ఆయన సత్యమునకు దేవుడు, అసత్యమునకు దేవుడు కాదు అనేది మనకు అర్థమవుతుంది. సత్యదేవా, సత్యమును ప్రకటించువాడా అనే మాట ఇందులో మనము చూడగలుగుతాము. అపోస్తులైన పౌలు మాట్లాడుతూ రోమా సంఘానికి పత్రిక రాస్తూ చెప్పిన మాట మనం చదువుకోవాలి. ఒకటి ఇరవై ఐదులో రోమపత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో, అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి అని అన్నాడు. అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి, ఎట్టివారంట, ఎట్టివారు వీళ్ళు అంటే ఇరవై నాలుగు వచనంలో, ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను అని వ్రాయబడి ఉంది. అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజిస్తూ ఉన్నారు. సృష్టికర్తను పూజించకుండా సృష్టించబడిన దాన్ని పూజిస్తున్నారు. సత్యమును అనుసరించకుండా అసత్యమును అనుసరిస్తూ ఉన్నారు. చాలా విడ్డూరంగా మనకు కనిపిస్తారు. ఎవరైనా సృష్టికర్తను పూజించాలి కానీ సృష్టిని ఎట్లా పూజిస్తారు? సృష్టిని పూజిస్తున్నాడంటే వాడు జ్ఞానము లేనోడే. అవునా? జ్ఞానము లేనోడే. సృష్టించిన వాణ్ణి పూజించాలి కానీ సృష్టించిన వాణ్ణి విడిచిపెట్టి సృష్టిని పూజిస్తే ఏమనుకోవాలి? దాన్ని మనము అర్థం చేసుకుందాం. రోమపత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనం, మూడవ అధ్యాయం ఏడవ వచనంలో, దేవునికి మహిమ కలుగునట్లు నా అస్ నా అసత్యము వలన దేవుని సత్యము ప్రబలిన ఎడల నేను ఇకను పాపినట్లుగా తీర్పు పొందనేలా అన్నాడు. అవునా? దేవునికి మహిమ కలుగునట్లు నా అసత్యము వలన దేవుని సత్యము ప్రబలిన ఎడల నేను ఇకను పాపినట్లు తీర్పు పొందనేలా? మేలు కలుగుటకు కీడు చేయుదమని మేము చెప్పుచున్నామని కొందరు మమ్మను దూషించి చెప్పు ప్రకారము మేమెందుకు చెప్పరాదు? అట్టి వారికి కలుగు శిక్ష విధి న్యాయమే అన్నాడు. దేవుని సత్యము ప్రబలుతుంది. దేవుని సత్యము ప్రబలాలి. ఇప్పుడు దేవుని సత్యము కంటే ఏది ప్రబలుతుంది? అసత్యమే, అసత్యమే. అసత్యమునకు చోటుంది ఈ ప్రపంచంలో, సత్యమునకు చోటు లేదు ఈ ప్రపంచంలో. అసత్యాన్ని ప్రేమించు వారు కోకొల్లలుగా ఉన్నారు, సత్యాన్ని ప్రేమించు వారు చాలా తక్కువ మంది ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఇదే పౌలు అంటాడు రోమపత్రిక పదైదో అధ్యాయము ఎనిమిదో వచనంలో, పదైదో అధ్యాయం ఎనిమిదో వచనం చూడగా, నేను చెప్పునదేమనగా పితరులకు చేయబడిన వాగ్దానముల విషయంలో దేవుడు సత్యవంతుడని. అవునా? దేవుడు సత్యవంతుడు అన్నాడు పౌలు. మానవుడు అసత్యవంతుడు, దేవుడేమో సత్యవంతుడు, సత్యవంతుడు. యేసుక్రీస్తులో సత్యముంది. యోహాను సువార్త పద్నాలుగు ఆరులో యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును అన్నాడు. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే సత్యం. కొరింథీ రెండో పత్రిక పదకొండు పదిలో క్రీస్తు సత్యం అన్నాడు. క్రీస్తు సత్యం అని తెలియజేశాడు. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము లేదా ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆయన ఎందలి సత్యమున్నది అని రాయబడింది. యేసుక్రీస్తులో ఏముందంట? సత్యము ఉంది, సత్యము ఉంది. పరిశుద్ధాత్మలో అంతర్లీనమైంది సత్యం అనేటువంటిది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. యోహాను సువార్త పద్నాలుగు ఏడులో రాయబడిన మాట ఏమిటంటే, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును అన్న మాట ఉంది. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు మీతో నివసిస్తాడు, మీలో ఉంటాడు.
మీలో ఉంటాడు అని జ్ఞాపకము చేశాడు. అదే యోహాను సువార్త పదైదు ఇరవై ఆరులో తండ్రి యొద్ద నుండి ఆదరణకర్త అనగా ఉత్తరవాది అన్న మాట మనకు కనిపిస్తుంది. పదహారో అధ్యాయం పదమూడవ వచనంలో సత్యస్వరూపి అనే మాట రాయబడింది. ఆయన సత్యస్వరూపి, సత్యమునకు స్వరూపి, ఆయన సత్యస్వరూపి అనే లేఖనము మనకు బాగా గుర్తు చేస్తూ ఉంది. యోహాను సువార్త ఎనిమిది ముప్పై రెండులో రాయబడిన మాట చూస్తే సత్యము మీదనే సువార్త కేంద్రితమైంది, సత్యం మీదనే సువార్త కేంద్రితమైంది అనే మాట కనిపిస్తుంది. ఇవన్నీ మనము చూడగా లేఖనాలు ఇట్లా మనకు తెలియజేస్తూ ఉన్నాయి. గలతీ పత్రిక రెండు ఐదులో, గలతీ పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం మనం చూడగా, రెండవ అధ్యాయము ఐదవ వచనం మనం చూడగా వాక్యం చెబుతుంది, సువార్త సత్యము మీ మధ్యను నివసించున్నట్లు మేము వారికి ఒక్క గడియ అయినను అన్నమాట ఉంది కదా. సువార్త సత్యము, సువార్త సత్యం అంతే, సువార్త సత్యం. ఎఫెసీ పత్రిక ఒకటి పదమూడులో, ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పదమూడు వచనంలో మీరును సత్యవాక్యమను అన్నమాట ఉంది. మీరును సత్యవాక్యమను అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి అంటాడు. సత్యవాక్యము, సత్యవాక్యం, వాక్యమే సత్యం, సత్యమే వాక్యం, దేవుడే వాక్యం, వాక్యమే దేవుడు. అవునా? అంతే కదా. కాబట్టి మీరును సత్యవాక్యమును మీ రక్షణ సువార్తను విని, ఆయన సత్యము అనేది అర్థమవుతుంది. అందుకోసమే తండ్రిని ఆరాధించువారు, యథార్థంగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలా అనేది ఈ వచనం మనకు గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి తండ్రిని ఆరాధించుట, ప్రభు అయిన యేసుక్రీస్తును జ్ఞాపకము చేసుకొనుట అనేది వాక్యం చెబుతుంది. నన్ను జ్ఞాపకము చేసుకోవడానికి దీన్ని చేయండి, ఇలాగ చేయండి అన్నాడు.
యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం ఇరవై మూడో వచనంలో, ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించు కాలము వచ్చి ఉంది, అది ఇప్పుడు వచ్చే ఉంది అని ప్రభు అయిన యేసుక్రీస్తు సమరయ స్త్రీతో ఆయన సంభాషించిన విధానము మనకిందులో కనిపిస్తూ ఉంది. కాబట్టి తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు, తండ్రి వెతుకుచున్నాడు. దేవుని ఆరాధించువారు యథార్థంగా ఆరాధించువారు కావాలని, సత్యముతో ఆరాధించువారు కావాలని తండ్రి వెతుకుచున్నాడు అనేది మనకు అర్థమైంది. కాబట్టి మనము సత్యమును లేదా ఆత్మతో సత్యముతో ప్రభును ఆరాధిస్తూ ప్రభు సన్నిధిలో మనం ముందుకు సాగాలి. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మన కోసమై కలవరి శిలువలో ఆయన వేలాడినాడు, తన దేహమును అప్పగించాడు, రక్తమంతా చిందించినాడు, ప్రాణం పెట్టాడు, చనిపోయి సమాధించబడి తిరిగి లేచినాడు. ఆ ప్రభునందు విశ్వాసం ఉంచిన మనము ఆత్మతో సత్యముతో ప్రభును ఆరాధించుదాం, యథార్థంగా ప్రభును ఆరాధించుదాం. అంత మాత్రం కాకుండా ఇంకా ప్రభు నమ్మకపోతే ప్రభు అయిన యేసుక్రీస్తే సత్యము, ఆయనే నిత్యమైన వాడు, నిరంతరం ఉండే దేవుడి సంగతి జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును వెంబడిద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము. ఈ దినమందు మీరు అందించిన వాక్యం దీవించి ఆశీర్వదించండి. అనేకులు విని మేలుక్షేమం పొందుటకు సహాయం చేయమని, వాక్యానుసారంగా జీవించుటకు నీ కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.